4వ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం అందరం చదువుకుందాం. చూడండి, అందరూ తీయండి ముందు. అందరూ తీసిన తర్వాత 8 నుండి లేకపోతే 7వ వచనం నుండి 10వ వచనం వరకు అందరం చదువుదాం. మొదటిగా అందరం చదువుదామే. 7వ వచనం, ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఇది క్రిస్మస్ వాక్యం, అందుకనే ప్రేమ క్రిస్మస్ అని ఈ మాటకు, ఈ అంశానికి పేరు పెట్టడం జరిగింది. ప్రేమ అనే మాట ఎన్నిసార్లు ఉందో చూడండి. మనం చదువుకున్న ఈ 4 వచనాల్లో 1, 2, 3, 4, 5, 6, ఎన్నిసార్లు? 9 సార్లు. 8, 9, 9, 8. నాకు 8 సార్లు కనపడుతుందే. 9 సార్లు అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా? ప్రేమింతము ఒకటి, రెండోది ప్రేమ లేనివాడు, అక్కడ ప్రేమ. ఆరోది కదా అది, ఆరోది. ఏడోది ప్రేమ ప్రత్యక్షపరచబడును. 7, 8 మనము దేవుని ప్రేమించమని కాదు, ప్రేమ. తర్వాత తానే తన కుమారు పట్టుకును భార్యని అడిగి తీసుకురాయా అని చెప్తే ఎవరన్నా సరే కదా కదా. మరి శరీరం ధరించి కడుపులో 9 నెలలు కదా గుడ్డోళ్ళారా అని ప్రభు అంటే వాళ్ళ దగ్గరికి మనం ఏం చేయాల్సి వస్తుంది? పంచాయతీ తీర్పు తీర్చండి సార్, అని ఆలోచిస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు కదా? నీతిమంతులుగా మారదాం అనుకున్న వాళ్ళు కూడా పాడు చేసేసారు. పాడు చేసి ఏం చేశారు? నీతిమంతుడని యేసయ్యని చంపాలి, బర్బాయే కావాలి మాకు, ఎవరు కావాలి? మోసగాడే కావాలి, జనాన్ని నాశనం చేసేవాడే కావాలి అని కోరుకున్నారు. మరి యేసు ప్రభుని ఏం చేయాలి అని ఆ జడ్జి గారు అడుగుతుంటే ఏమన్నారు? సిలువేయండి, సిలువేయండి. ఆయనలో తప్పలేదు అని అన్యుడు తప్పులేదుగా ఆయన ఎందుకు అంటే, లేదు సిలువేయాలి, సిలువేయాలి అంటారా కదా? దేవుని బిడ్డలారా, ఎవరిని కోరుకుంటున్నారు వీళ్ళు? మరి ప్రభువుకు దుఃఖంగానంటారా? సరే, అన్ని అనుభవించినా ఆయన ఉద్దేశం అంటే వీళ్ళు కూడా పరిశుద్ధులు అవ్వాలి, వీళ్ళందరినీ నీతిమంతులు చేయాలనే ఆయన ప్రణాళిక. ఎవరి ప్రణాళిక? యేసయ్య ప్రణాళిక ఏంటి? వీళ్ళందరినీ నీతిమంతులు చేయాలి. అనేకులు ఏమవ్వాలంట?
నిర్దోషులు.
నిర్దోషులుగా మార్చాలి. హల్లెలూయా. ఆయన ఉద్దేశం అది. ప్రేమ ఉందా లేదా? తండ్రి ప్రేమ ఉందా లేదా? నీలో ఉన్న ప్రభువు నువ్వు నిందలు అనుభవిస్తుంటే, బాధలు అనుభవిస్తుంటే చూసి మౌనంగా ఉండడు. ఆయన కూడా బాధపడతాడు. అందుకే ఆయనకు అనుగ్రహించబడిన వారు వారి కోసం ప్రార్థన చేస్తానంటే, తండ్రి నీవు నాకు లోకంలో వీరిని ఇచ్చావు కదా, 12 మందే మిగిలారు. ఏయ్ పిల్లలు కూర్చోవాలి, కూర్చోండి ఎక్కడ అక్కడ. ఇంకా అంత రాలేదులే, వదిలేయండి ఆ శాపను వదిలేయండి. గిఫ్ట్ ఇద్దా అమ్మ దగ్గరికి రా, నువ్వు అమ్మ దగ్గరికి రా, అమ్మ దగ్గరికి వచ్చి కూర్చో. గిఫ్ట్ మీ అమ్మ దగ్గరికి వచ్చి కూర్చో. గిఫ్ట్. ఏ జెస్సీ, జెస్సీ కర్ర తీసుకున్నానంటే పడిపోద్ది నీకు. లెగిసావా పడిపోతాయి కళ్ళు. రైట్. ఎవరు లేకపోతే ఏం చేయాలి? మేల్కొని కూర్చోక ఎప్పటికైనా సరే మేల్కొని దాన్ని ఎంక చూడకాక మీరు. సరే వినండి, తండ్రికి ఎంతమంది ఉన్నారు యేసు ప్రభుకి అప్పగించను? వేల వేల మంది వచ్చినా చివరికి ఎంతమంది ఉన్నారు? 12 మంది. 12 మంది మిగిలారు. 12 మందిలో కూడా ఒకడు అమ్ముకున్నోడే, సిలువకు అప్పగిస్తామని ప్లాన్ చేసినోడే. కానీ ప్రభువుకు తెలుసు, అయినా కనీసం 11 మంది అన్నా అవుతారు కదా. అదే వాళ్ళ కోసం ప్రార్థన. తండ్రి నీవు నాకు అప్పగించిన లోకంలో నీవు నాకు అనుగ్రహించే వాళ్ళకి నేనేం చేశాను? నీ నామమును ప్రత్యక్షపరిచా, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారికి నీ వాక్యాన్ని ఇచ్చా నేను.
ఏమిచ్చాడంట? నీ వాక్యము గైకొని ఉన్నారు వీళ్ళు అన్న తర్వాత నేను ఏమన్నాడు చూడండి,
నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను.
ఇచ్చి ఉన్నాను, వారు ఆ మాటలను అంగీకరించారు.
వారు ఆ మాటలను అంగీకరించి
మనకేమిచ్చాడండి? ఎంత విలువైన మాటలు ఇచ్చాడు అనుకుంటున్నారండి? నీవు నాకు ఇచ్చిన మాటలన్నీ వాళ్ళకి ఇచ్చాను. ఈ బైబిల్ అంతా మనకి ఇచ్చాడు. వాళ్ళకి లేదు ఇంతకు ముందు. శిష్యుల చేతిలో ఇంతలా బైబిల్ ఉందా? బైబిల్ ఉన్నాయా? ఒక ధర్మశాస్త్రమే ఉంది, ఇవన్నీ లేవు, మనకు లేవు. కాబట్టి నీవు నాకు అనుగ్రహించిన మాటలు వారికి ఇచ్చాను కాబట్టి వారు ఆ మాటలు అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చిచునని నిజముగా నీవు ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక
నేను నీ యొద్ద నుండి బయలుదేరి నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు.
నీవు నాకు అనుగ్రహించిన అన్ని నీ వలననే కలిగినాయని కూడా వారు నేను వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, లోకం కొరకు ప్రార్థన చేయట్లేదు.
ఎరిగి ఉన్నారు.
ఇప్పుడు ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు? వాళ్ళ కొరకే కాదు, వాళ్ళ కొరకే కాదు, మన కోసం కూడా చేసాడని ఉందండి. నువ్వు వారి కొరకే ప్రార్థన చేస్తున్నాను అని ఇంకో మాట అంటాడు. వారే కాకుండా వారి మాట విని నా యందు విశ్వాసం ఉంచు వారిని కూడా కాపాడమని ప్రార్థన చేసాడండి. మనం ఏకమై ఉన్నట్లుగా వారు మనతో ఏకమై ఉండాలి తండ్రి అని ప్రార్థన చేసి ఇంకొక మాట అంటాడండి. ఇక్కడ 14వ వచనం చదువుతారా?
వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోకానుసారంగా ఉండరు, లోకానుసారమైన పద్ధతిలో ఉండరు, లోక సంబంధులు కారు.
నేను లోక సంబంధుని కానట్టు లోక సంబంధులు కారు. లోక సంబంధులు కారు గనుక లోకము వారిని
కాబట్టి లోకము వారిని ఏం చేస్తుంది?
ద్వేషించును.
అది లోకము వారిని ద్వేషిస్తుంది.
నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని
నీవు లోకములో నుండి వీళ్ళని తీసుకోమని నేను అంటలేదు కానీ,
వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను.
కాపాడమని ప్రార్థించట్లేదు కానీ
లోక సంబంధులు కానట్టు వారు లోక సంబంధులు.
దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను. దుష్టుడున్నాడు లోకంలో, వాడి చేతులు పడకుండా చేయి తండ్రి అని ప్రార్థన. ఎప్పుడు చేసేదండి మన కోసం ప్రార్థన? ఎంత అద్భుతమైన ప్రార్థన. హల్లెలూయా. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయి తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. నేను వారి కోసం ప్రతిష్ఠ చేస్తున్నాను కదా, వారిని కూడా సత్యమై ప్రతిష్ఠ చేయవా? ఇంకో మాట 21వ వచనంలో, వారి వాక్యము వలన నా యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు కూడా. ఇప్పుడు ఈ వాక్యం అపోస్తులకి ఇచ్చాడు. అపోస్తులు ఎవరికి ఇచ్చారు? సంఘానికి ఇచ్చారు. సంఘం మనమేగా. ఇప్పుడు అంటే మన కోసం కూడా అప్పుడు ప్రార్థన చేశాడా లేదా? మన తర్వాత మనకు పుట్టిన పిల్లల కోసం కూడా ఒకవేళ ఆయుష్కాలం ఉంటే ప్రభు రాక ఆలస్యం వారి కొరకు కూడా ఈ ప్రార్థన.
ఎక్కడి నుంచి కాపాడుతున్నాడు? దుష్టుల్లో పడకుండా ఉండమని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే ఎంత గొప్ప ప్రార్థన చేశాడు మన క్షేమం కోసం, ఎంత గొప్ప ప్రార్థన చేశాడు మన క్షేమం. ఎందుకు అంటే ఆయన మన తండ్రి అయిన దేవుడు ఆయన మనకి ఎందుకు అప్పగించాడు? ఎందుకు అప్పగించాడు అంటే మళ్ళీ మన మాటలకు రండి 10వ వచనంలో ఎందుకు అప్పగించాడో అక్కడ మనం చదువుకున్నాం కదా. ఎందుకు అప్పగించాడంటే మనకి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎందుకు అప్పగించాడు ఆయన్ని? ఒకటి నెంబర్ 1, 3 పాయింట్లు చెప్తా. ఒకటేమో ప్రాయశ్చిత్తమై ఉండుటకు. ప్రాయశ్చిత్తం అంటే ఇక మన పాపాలకి ఖరీదు పెట్టి ఏదైనా చెల్లించాల్సిన పని లేదు. హిందువులు మీరు గమనించారు లేదు చూడండి, ఇదిగో మీకు నీ పిల్లోడికి మార్గదోషం ఉంది, నాగదోషం ఉంది, పాము కరిచే అవకాశం ఉంది నీ పిల్లోడిని అని చెబుతాడు. ఎవడో చెబుతాడు. లేకపోతే మార్గ దోషం ఉంది అంటే ఏదో ఒక యాక్సిడెంట్లో చనిపోయే అవకాశం ఉంది నీ కొడుక్కి, నీ కూతురికి అని చెప్పగానే, అయ్యా స్వామి మరి ఎలా దోష నివారణ చేసుకోవాలి, ఒక 50-60 వేలు అవుతుంది, 1 లక్ష రూపాయలు అవుతుంది. ఎందుకంటే 2-3 కోతులు కావాలి, దాదాపు ఒక 10 మంది బ్రాహ్మణ్స్ కావాలి, బ్రాహ్మణులు కావాలి, పూజారులు కావాలి, వాళ్ళకి తలా 10,000 ఇవ్వాలి, ఇంత ఖర్చు ఉంటుంది. మరి నీ ఇష్టం అయితే చెప్పు, నువ్వు చేయించుకో, ఎందుకంటే ఒక పిల్లడు కదా, నీకు ఒకగానొక పిల్లడు కదా, చేయించుకుంటే మంచిది అంటాడు. అటు ఊదేశాడా ఇడుకుంటాడా? అరే మనోళ్లే ఇంటిలోకి వెళ్ళేది ఖచ్చితంగా తెల్లారగట్ల 3:30, 3 గంటల 30 నిమిషాల 35 నిమిషాలకు వెళ్ళాలే అని మీ భర్తలు అంటంటేనే నన్ను ఏడిపించుకు తింటున్నారు. నిజమా కాదా? అయ్యగారు ఆ టైంలోనే అంటారు అయ్యగారు, కట్టకట్టండి. ఆడొక ఊతాడు అంతే, వాడికే తెలీదు వాడు ఆ సమయాన్ని నిర్ణయించింది. అలాంటి ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా నాశనం అవ్వట్లేదా, రోగాలు రావట్లేదా, సావట్లేదా? మరి ఎందుకని వాళ్ళు నమ్ముతున్నావు? వాడికి తెలియక చేస్తున్నాడు, నువ్వు కూడా చేస్తే అయ్యో ఎంత ఘోరం. ఏ టైం అంట వాడికి, ఇదే టైం. ఏమంటున్నాడు? మీ కొడుక్కి నాగదోషం ఉంది, లేకపోతే చిలక జోస్యానికి వెళ్తే అబ్బా నీ ఆశ నీ దీవెన 1000 పడగల మీద వెళ్తుంది కానీ 9 పడగల నాగదోషం ఎక్కడో తగిలింది నీ కొడుకు అంటాడు. అనగానే ఆ చిలక జోషి కూడా అంటాడు. ఏమంటాడు? ఆడు నమ్మేగా వెళ్ళింది వీడు ఆ చిలక జోషి చేయించుకోవడానికి. ఆ ఒక్క దోషం పోతే నీ కొడుకు ఎదురు, నీకు ఎదురే లేదు స్వామి అంటాడు.
ఏంటి మరి ఎట్టపోద్ది? అబ్బో అది చూడండి, పద్ధతి లేకుండా ఎట్లుంటాయి? పద్ధతి ఇంకో పద్ధతి ఉందంటారు. ఇంకేం పద్ధతి? ఏదన్నా నీకు ఏ పద్ధతిలో కావాలి? ఏదన్నా 10,000 5,000 అయితే 5,000 అవతలే, కానీ 10,000 అన్నానికి ఈడే 10,000 పద్ధతి అయితే చెప్తా, చేసుకో, నీ ఇష్టం అయితే, లేకపోతే అనవసరంగా నీ ఇష్టం అని. ప్రాణభయం కదా. కాబట్టి ఏం చేస్తాడు? ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి. నిజంగా చూడండి, మీరు రాజకీయ నాయకులు, ఇదిగో నువ్వు రాజకీయంలో అన్నారు, నేను ఎక్కడికి వెళ్ళకుండా మేమిద్దరం, లెస్లీ నేను కూడా అక్కడ మరి సినిమా పాట రక్షణ డబ్బులు లేవులే ఈ పండగకి 300 రూపాయలు చీర తెస్తాలే అని. మరి 300 కాదు లేదంటే 500 ఉంటే తెస్తాలే. చూసి ఆయన వచ్చి ఏమన్నాడంటే, తీసుకొచ్చాడు, మంచిది తీసుకొచ్చాడు. అంతా కోటింగ్లు ఉంటున్నాయి కదా, ఎంత ఉంది చీర? ఎంత అంటే 10,000 పెడితే కూడా రాదు ఇది ఏమనుకుంటున్నావు అని. అవునా, అంత చీర తెచ్చుకోవాలి చూడండి, తేలేనని కూడా డబ్బులు లేవుగా, ఎంత తెచ్చేవాళ్ళు? సరే అట్నే ఉంది, 10,000 రూపాయల చీరలాగానే ఉంది అంటే ఆవిడ చెప్తూనే చూస్తున్నా, కొంచెం మొహం ఎంత మునుపులాగా కలకలాడుతుంది, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇది ఎవరికి చెప్పకు, నువ్వు 10,000 అనుకో, 300కి బేరమాడి తెచ్చాను అంతే. 300 నాది 5,000 నాది 10,000 అని చెప్తూ దేవుడు ఏం చెప్పాలి ఇప్పుడు? మరీ చీప్గా చెప్తే ఇది 300 అంటే బాగోదని ఏం చెప్పాలనుకుంటుంది? ఏమొచ్చింది ఇక్కడ? జీవపు డాంబం 10,000 కదా. అందరూ 10 లక్షల రూపాయలు చైన్లు, 2-3 లక్షల రూపాయలు చైన్లు వేస్తారు. కనీసం పండగ గర్భంలో నుండి వచ్చినాయే. లేదు ఉంటే వేసుకో, లేకపోతే లేదు. ఉన్నా కానీ వేసుకొని ఎక్కడ అతిశయిస్తాను అనే భయంతో వేసుకోవాలి. ఉన్నాయి వేసుకుంటున్నావు అనుకో, ఒకవేళ వీటిని బట్టి ప్రభు నేను ఎక్కడన్నా నా హృదయంలో నేను చచ్చిపోతాను, లేని వాళ్ళు చచ్చిపోతారు. కాబట్టి నా హృదయం ఎక్కడ అతిశయించనియొద్దు. ఎలా ఉండాలి? లోకానికి రక్షకుడుగా వచ్చాడు. లోకంలో నుండి ఇప్పుడు ఆ జీవపు డంబాలో నుండి, నేత్రాశలో నుండి, శరీరాశలో నుండి దేవుడు ఏం చేశాడు? మనల్ని పరిశుద్ధులుగా ఉండటానికి విడిపించాడు, రక్షించబడ్డారు. ఇంకా లోకంలో ఉన్న వాళ్ళు లేక నువ్వు ఉంటే ఎట్ట కుదురుద్ది? అందుకని సాధ్యమైనంత వరకు వెండి మాత్రం వస్త్రాలతో దేవుని మహింపరచండి ఉంది పేతురు పత్రికలో కదండి. అందుకని అంటే ఈ పండగల్లో ఎక్కువగా డాంబికమైన స్వభావాలు పనిచేస్తాయి. లోకంలో నుండి నిన్ను విడిపించే లోకపు వాసన రాకూడదు మనలో. ఏముండకూడదు? ఎలాంటిదన్నా ఉన్న దేవుని స్తుతించి హల్లెలూయా. అంటే అంత ప్రతి ఇంట్లో గొడవ పెట్టేవాళ్ళు అయితే అటు ఫీల్ అవుతారు మగవాళ్ళు. అమ్మాయి అంటే చెప్తే బాగుంది, అసలు బట్టలే ఎందుకండి, అది కూడా చెప్పొచ్చుగా అనుకుంటున్నారు వాళ్ళు. ఖరీదైన ఎప్పుడు కొన్నాయి ఉన్నాయిగా, బీరువా నిండా బట్టలే అంటారు వాళ్ళని అడిగితే.
ఏ చీర కట్టుకోవాలో సతమతం అవుతున్నారండి. నేను మళ్ళీ పండుగ వచ్చింది, మళ్ళీ కొత్త బట్టలు అంటారు. అసలు వద్దని చెప్పండి అన్నట్టుగా చూస్తున్నారు వాళ్ళు. లేదు లేదు, ఉండ స్తోమతను బట్టి ఏదో ఒకటి ఉంటే తీసుకోండి, లేకపోతే పర్లేదు. వచ్చి పోయినసారి తీసుకున్నాయి ఉన్నాయి. ఏడ పొద్దా కట్టం కదా, అంతా తీసుకునేది పార్టీ వేర్లు. పార్టీ వేర్ అంటే ఏంటి? ఫంక్షన్లకే వేసుకునే బట్టలే తీసుకుంటున్నారు మామూలుగా. డాంబికం రానియద్దు. మన క్రిస్మస్ ఏముండాలా? క్రీస్తు ప్రేమతో నిండింది. దేవుడి ప్రేమను పొంది ఆనందించే క్రిస్మస్ ఉండాలి. అంటే ఈ మూడు ఉండాలా వద్దా చెప్పండి? ఏముండాలి చెప్పండి? ఒకటే ప్రాయశ్చిత్తం చేయటానికి పంపాడు. మరి ప్రాయశ్చిత్తం జరిగిందని పాపాలకు మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నావా? అదే నీ ఆనందం. నేను క్రీస్తుని ధరించుకున్నాను. బాప్తిసం పొందిన క్రీస్తులో బాప్తిసం పొందిన మీరు అందరూ ఎవరు ధరించుకున్నారు? మరి అంతా అదే మన ఆనందం. మనం ఆయన వలన, ఆయన కుమారుని వలన జీవించాలి. హల్లెలూయా. బ్రతికితే ఎవరి కోసం బ్రతకడం నేర్చుకోవాలి? క్రీస్తు, ఆయన కుమారుడైన క్రీస్తు వలన, ఆయన వలన బ్రతుకుతున్నాం. అంటే ఎలాంటి బ్రతుకు అనమాట ఆయన ఇచ్చేది? పాపంలో ఉండే బ్రతుకు కాదు ఆయన ఇచ్చే బ్రతుకు. ఎలాంటిది? పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో, నీ సంతోషం అంతా దీంట్లో ఉండాలి. పాపం చేసి సంతోషిస్తారు, సినిమాలు చూసి సంతోషిస్తారు, ముందు దాకా సంతోషిస్తారు. క్రిస్మస్ సందర్భంగా కోడి పందాలు వేసి సంతోషిస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా కదా, ఇవాళ ఏదో మాంసం కూరనేగా ఒక బాటిల్ బీర్ బాటిల్ ఒకటేగా తాగింది, ఇంకేం తాగానే ఏంటి అంత అరుస్తున్నావు అనే బ్యాచీలు. అంటే మనోళ్ళు ఎవరు లేరు అక్కడ, బయట ఉంటారు కదా. క్రిస్మస్ పండుగనే అదే పండుగ కాదు, ప్రాయశ్చిత్తం దొరికిందనే పండగ. క్రీస్తులో చెప్పండి జీవించడానికి మనల్ని చావు నుండి విడిపించిన పండగ. మూడోది లోకరక్షకుడుగా లోకంలో నుండి, లోకంలో ఉంటే లోకమును ప్రేమిస్తే లోకం వల్ల నాకు వచ్చింది అంటే లోకం నాకు ఇచ్చింది మరణం, దేవునికి శత్రువుగా తయారు చేసింది నన్ను. కానీ లోకంలో నుండి విడిపించడానికి లోక రక్షకుడుగా వచ్చాడు. ఆ విడుదల నాకు దొరికింది, నా తోటి వారికి కూడా కావాలని పండగ చేయాలి. హల్లెలూయా. అదేనా క్రిస్మస్? చెప్పండి, క్రిస్మస్ అంటే ఇంకేంటి చెప్పండి? ఆ ఆనందంతో నువ్వు మందిరాన్ని అలంకరించుకో, నీ ఇంటిని అలంకరించుకో. ఈ సంవత్సరం ఒక్క వ్యక్తినైనా తీసుకొచ్చానని స్టార్ కొట్టు, ఒక వ్యక్తినైనా ప్రభువులోకి నడిపించినా గుర్తుగా స్టార్ కడుతున్నానని కట్టు, బాగుంటుంది. లేకపోతే ఇక్కడ లేకుండా అక్కడే ఉంటే ఏమన్నట్టు చెప్పండి. నేను ముందే కట్టా తెలుసా, 25 తారీఖునే కట్టా స్టార్. మా చర్చి దగ్గర అయితే అంతకుముందే కట్టాము, గొప్ప చెప్పుకుంటానికి కడుతున్నారు అంతే. స్టార్ పండుగ. ఎవరు స్టార్ అంట? దానియేలు 12:3లో ఎవరో నక్షత్రం?
నీతి మార్గమును అనుసరించి నడుతురు వారే.
నీతి మార్గమును అనుసరించినట్లు ఎవరు అనేకుల్ని తిప్పుతారో వారు నక్షత్రం లాంటి వాళ్ళు అని బైబిల్ చెప్తుంది.
నక్షత్రం
ఎవరు నక్షత్రం లాంటి వాళ్ళు కదా? మన సంఘంలో ఇంతకుముందు నక్షత్రం ఉండేది, రాణి కూతురు, పెద్ద కూతురు, స్టారమ్మా అని పిలిచేవాడు. ఏది రాణిమ్మ లేదు, ఎంత పోయింది? ఉందా రాణిమ్మ గారు? ఓహో, రాత్రి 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 కనపడలేదు కదా, లేవు ఎవరు. స్టార్ ఉంది. కొంతమంది పేరే నక్షత్రం, పేరే నక్షత్రం. కానీ పేరున్నా లేకపోయినా ఏ నక్షత్రం ఉండాలి మనం చెప్పండి? పాపములో ఉన్న వారిని నీతి మార్గంలోనికి నడిపించే వ్యక్తిగా నీవు ఉన్నావంటే you are the star. నీవు దేవుని యొక్క కంటి చూపుకి చెప్పండి నక్షత్రంలా కనపడతావు. అవి లేకుండా నీ ఇంటి మీద చుట్టూ కల్పించుకున్నా, ఓహో వీళ్ళు క్రిస్మస్ పండుగ, వీళ్ళు క్రైస్తవులు అందుకని నక్షత్రాలు కట్టుకున్నారు అనుకుంటారు. నీవు నక్షత్రమా లేకపోతే నీ ఇంటి మీద నక్షత్రమే నక్షత్రమా? మనం నక్షత్రాలుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, తీర్మానం చేసుకోండి. ఎంతమందిని నడిపిస్తావు, ఎంతమందిని నీతి మార్గంలోకి నడిపిస్తావు, నడిపించావు, ఆలోచన చేసుకోండి. ఇది క్రిస్మస్. ఇది ప్రేమ క్రిస్మస్ అంటే ఏముండాలా? నీకు కూడా ఆ ప్రేమ ఉంటే, తండ్రి అయిన దేవునికి ఆ ప్రేమ ఉంది, అందుకని కుమారుణ్ణి ప్రాయశ్చిత్తంగా పంపాడు. ఆయన కుమారుడు ద్వారా మనం జీవించాలని జీవించడం కోసం పంపాడు. లోకంలో మనల్ని విడిపించడానికి లోకరక్షకుడిగా పంపాడు. అందుకు క్రిస్మస్. మరి కుమారుని నువ్వు పొందుకొని నువ్వు కూడా క్రిస్మస్ చేస్తే ఎంత బాగుంటుంది, అవును కదా? నువ్వు కూడా క్రీస్తును ప్రకటించే క్రిస్మస్ చేయటం మనకెంతో దీవెనకరం, ఆశీర్వాదం. పండగనే కేరింతలు కాదు, క్రీస్తును కోరిన విధానంలో ఆరాధించి క్రీస్తులోనికి మా పాపములో ఉన్న వారిని విడిపించి పండుగ చెప్పాలి. అది క్రిస్మస్. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.